Hey guys, welcome back to curly Sruthi channel. సరే, pumpkin fest మీలో ఎంతమందికి pumpkin fest గురించి తెలుసు?
నాకు తెలీదమ్మా.
ఏంటి pumpkin fest అనుకుంటున్నారా? అదే అండి, గుమ్మడికాయల పండగ అంట అండి. ఈ గుమ్మడికాయల పండగ ఏంటో, pumpkin fest ఏంటో, దీని కథ ఏంటో చూసేద్దామని నేను ఈరోజు Ludwigsburgలో pumpkin ఫెస్ట్కి వచ్చేసాను.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం, ఏంటినా అన్బిలీవబుల్ అబౌవ్.
అలాగే మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు గుమ్మడికాయలన్నీ చూసేయండి ప్లీజ్.
ఓకే ఓకే, అర్థమైంది.
ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ కోట, డెబ్బై తొమ్మిది ఎకరాల్లో ఉందంట. చూద్దాము, అది ముందు ముందు మనము లోపలికి వెళ్ళాక ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎన్ని ఎకరాలు ఉందో అని. నేను నాకు తెలిసిందైతే డెబ్బై తొమ్మిది ఎకరాల్లో ఉందంట. చూద్దాం పదండి. ఇక్కడ నుండి గార్డెన్ వ్యూ చూస్తే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మనం ఇప్పుడు అక్కడికి కూడా వెళ్ళబోతున్నాం, పదండి. మనం ఈ గార్డెన్ లోపలికి వెళ్ళడానికి మెయిన్గా చేయాల్సింది ఏంటి చెప్పండి?
నాకు తెలీదమ్మా.
టికెట్ తీసుకోవాలి.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి.
టికెట్ తీసేసుకొని ఇంకా మేము లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడైతే చిన్న చిన్న షాప్స్ కనిపించాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ స్టాల్స్ లాగా చిన్న చిన్న బొమ్మలు పెట్టారు. ఇక్కడంతా నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా నాతో పాటు చూడండి. మేము అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాము.
అది
ఇదా ఫ్రైడ్ pumpkin సీడ్స్.
డాడీ డాడీ ఓ
ఇది జిమ్టన్ జుకా.
ఓపెన్ చేస్తే నేను కూడా తింటా.
చూడండి, మా ఆయన ప్యాకెట్ మొత్తం ఇస్తారనుకుంటే నాకేంటో ఒక ఆరు పప్పులు ఇచ్చాడు. ఇవే అండి ఫ్రైడ్ pumpkin సీడ్స్ అంట.
లేక టేస్ట్ చాలా బాగుందండి. ఇది చాక్లెట్ తో చేశారు. నాకు ఇది తింటుంటే బూస్ట్ తింటున్నట్టుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇదిగోండి పంకిన్స్ ఇక్కడే స్టార్ట్ అయిపోయినాయి. చూడండి పంకిన్స్ ఎన్ని ఉన్నాయో.
ఈ పంకిన్స్తో చూడండి వీళ్ళు హార్ట్ షేప్లో భలే చేశారు. నాకైతే ఇక్కడ భలే నచ్చింది. నేను మా హస్బెండ్ కూడా మంచి మంచి ఫొటోస్ దిగాము ఇక్కడ. ఫైనల్గా గార్డెన్లోకి అయితే వచ్చేసామండి. చూడండి, నాకు ఇక్కడ గార్డెన్ అయితే భలే నచ్చింది. ఎందుకంటే ఇక్కడ భలే షేప్ చేశారు చెట్లని, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది. ఇక్కడైతే చాలా చల్లగా అనిపించింది మేము రాగాలనే. అలాగే ఇక్కడ నుండి చూస్తుంటే వెనక కోట కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ వ్యూ, ఇక్కడ నుండి వ్యూ ఇంకా బాగుంది మాకైతే. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ more than six hundred varieties కంటే ఎక్కువ పంకిన్స్ ఉంటాయంట. అలాగే నాలుగున్నర లక్షల కంటే ఎక్కువ పంకిన్స్ని ఇక్కడ తీసుకొచ్చి పెడతారంట.
ఇక్కడ చూసారండి, pumpkin తో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ చేశారు. ఇలా మనకి ముందు ముందు కూడా ఇంకా చాలా వస్తాయి. ఇక్కడ అన్నీ చూడండి, ఎటు చూసినా పంకిన్సే ఉన్నాయి. నాకైతే డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగా అనిపిస్తుంది. సో మీరు ఇన్ని pumpkins ఎప్పుడైనా చూసారా? ఇప్పుడైతే ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ pumpkins వస్తాయి. ఇది చూసారా, ఇది ఇంకొక టైప్లో ఉంది. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం ఇన్ని pumpkins చూడటం. ఒకసారి అన్ని pumpkins మీరు చూసేయండి. నాకు ఇందులో అయితే ఓన్లీ టూ pumpkins తెలుసు. నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నేను చూసింది రెండే రెండు. ఒకటి బూడిది గుమ్మడికాయ అంటారు, ఇంకొకటి ఇలా గుమ్మడికాయ టైప్లో ఉంటాయి కదా, సో అలాంటివి నేను చూసాను అంతే. ఇప్పుడు ఇవన్నీ నేను చూడలేదు, ఇక్కడే ఫస్ట్ టైం నేను చూడటం. మీరు కూడా నాతో పాటు చూసేయండి. ఇక్కడ షాప్స్ పెట్టారండి. ఈ షాప్స్ ఏంటంటే మనకి ఏ గుమ్మడికాయ నచ్చిందో ఆ గుమ్మడికాయని ఇక్కడ కొనుక్కొని మనం తీసుకుని వెళ్ళొచ్చు. చిన్న చిన్న షాప్స్ పెట్టారు ఇక్కడ. అండ్ ప్రైజెస్ కూడా అక్కడే మెన్షన్ చేసి పెట్టారు. మనకి నచ్చిన గుమ్మడికాయని మనం తీసుకుని వెళ్ళొచ్చు. ఈ pumpkin fest ఎప్పుడు జరుగుతుందంటే ఆగస్ట్ నుండి నవంబర్ వరకు జరుగుతుంది. సో మీరు జర్మనీలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి, ఎందుకంటే ఇది ఒకసారన్నా వెళ్ళాల్సిన ప్లేస్. చాలా pumpkins ఉంటాయి, మీరు వెళ్తే ఖచ్చితంగా థ్రిల్గా ఫీల్ అవుతారు. ఇక్కడ ఈ చిన్న చిన్న గుమ్మడికాయలు చూడండి, రెడ్డిష్గా ఉన్నాయి. ఇవి దానిమ్మకాయల్లా ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా చూడండి ఇటు ముందుకెళ్తే స్టార్ లాగా ఒక, ఇది కూడా ఒక గుమ్మడికాయ అండి. ఇది స్టార్ లాగా ఉంది చూడండి. సో ఇక్కడ మళ్ళీ ఇంకొక ప్లేస్కి వస్తే చూడండి, మనకి దోసకాయ టైప్లో ఇక్కడ ఇంకొక గుమ్మడికాయ ఉంది. నేను ఇవన్నీ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇన్ని గుమ్మడికాయలు ఉంటాయని కూడా నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. సో అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఇక్కడికి పిల్లలతో వెళ్ళండి, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. జర్మనీలో ఉంటే మిస్ మిస్ చేసుకోవద్దు ఈ ఛాన్స్ని. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఒకసారి మీరు ఇవన్నీ చూసేయండి. ఇక్కడ నుండి చూస్తుంటే అన్ని గుమ్మడికాయలు పెట్టారు చూడండి. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాము. ఇక్కడ గుమ్మడికాయలతో బొమ్మలు కూడా చేసినట్టున్నారు. అవి పిల్లలు బాగా లైక్ చేస్తారు కాబట్టి సో అవి కూడా చేసినట్టున్నారు. మనం అక్కడికి కూడా వెళ్ళిపోయి చూద్దాం రండి. సో ఫస్ట్గా మేము చూసింది చందమామనండి. గుమ్మడికాయతో చందమామ చేశారు చూడండి. నేను పట్టుకున్నానని చెప్పేసి ఒక సెక్యూరిటీ వచ్చేసి పట్టుకోకూడదని చెప్పాడు.
అది కూడా కరెక్ట్ కదా సార్?
సో చూడంగానే ఎవరికైనా పట్టుకోవాలనిపిస్తుంది కదా, నాకైతే అట్లాగే అనిపించింది, నేను అందుకే పట్టేసుకున్నాను.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
వాళ్ళకి కూడా వాళ్ళకి రూల్స్ ఉంటాయి కదా, పాటించేస్తే ఏమైపోతుందని, అందుకే నేను కూడా ఓకే చెప్పాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సరే ఇక్కడికి వచ్చామా. ఇక్కడ కొన్ని గుమ్మడికాయలు మనం చూసినవి ఉన్నాయి, కొన్ని చూడనివి ఉన్నాయి. ఇక్కడ నేమ్స్ కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ చూసారా, ఇదేదో డిఫరెంట్గా ఉంది, ఎల్లో కలర్ది. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ముందు నేను కొన్ని చూసాను, ఇక్కడ కొన్ని చూడనివి కూడా ఉన్నాయి, మీరు కూడా చూడండి ఒకసారి. సరే అయితే ఇంకా మనం ముందుకెళ్దాం పదండి. ఈ గుమ్మడికాయలతో ఇంకా ఏమేమి చేశారో చూద్దాం. ఇక్కడ చూసారా, రాకెట్ అండి. చంద్రయాన్ త్రీ త్రీ లాగా చేశారు. పిల్లలకి బాగా ఇష్టం కదా ఈ రాకెట్లు, అందుకే ఇట్లా పెట్టినట్టున్నారు. ఈ గుమ్మడికాయ ఏందో డిఫరెంట్గా ఉంది. ఈ గుమ్మడికాయ మీద చిన్న చిన్న పింపుల్స్ వచ్చాయి చూడండి. సో ఫైనల్గా జెల్లీ ఫిష్ కూడా ఉంది ఇక్కడ. జెల్లీ ఫిష్ని చూడండి, త్రీ జెల్లీ ఫిషెస్ చేశారు, బాగా చేశారండి గుమ్మడికాయతో కలర్స్ కలర్స్గా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నాకు డైరెక్ట్గా చూస్తుంటే ఇంకా బాగుంది. ఇక్కడ నీమో కూడా ఉందండి, ఫిష్ ఫిష్ నీమో. నాకు దీని పేరు ఎగ్జాక్ట్గా తెలీదు, నాకు నీమోలా కనిపించింది, అందుకే నీమో అని చెప్తున్నాను. చాలా బాగుంది కదా, ఫిష్ని కూడా బాగా చేశారు. ఇవన్నీ బాగా చేశారు, వీళ్ళకి హ్యాట్సప్ చెప్పొచ్చు నిజంగా. గుమ్మడికాయలతో ఇలా చేయాలని వచ్చింది. Actually every year different different థీమ్తో వస్తారంట. మేము వచ్చినప్పుడు ఈ థీమ్ ఉంది ఇక్కడ. ఇక్కడ చూసారా అండి, ఈ గుమ్మడికాయలు ఎంత పెద్దగా ఉన్నాయో కదా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత పెద్ద గుమ్మడికాయలు. నేనైతే చాలా ఎగ్జైట్ అయిపోయాను. ఈ గుమ్మడికాయని చూసారు కదా అండి, ఇది సెవెన్ ఫిఫ్టీ కేజెస్ ఉందంట. ఇవి ఈ ఇయర్ వచ్చిన గుమ్మడికాయలంట, పెద్ద గుమ్మడికాయలు. ఇదైతే టెన్ ఫిఫ్టీ టూ కేజెస్ ఉందండి. అసలు ఇంత పెద్ద గుమ్మడికాయని నేను ఫస్ట్ టైం చూడటము. చూడండి, ఇది ఒక ఊరికి వండి పెట్టేసేయచ్చు ఈ కే ఈ గుమ్మడికాయని. మరి థౌజండ్ ఫిఫ్టీ టూ కేజెస్ ఉంది. ఇది ఇది ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్టుంది. థర్డ్ ప్లేస్కి వచ్చేసరికి ఇదిగోండి, ఇది ఉంది ఫైవ్ ఫార్టీ నైన్ ఉందంట. సో ఇది థర్డ్ ప్లేస్లో ఉంది. ఈ మూడు గుమ్మడికాయలు ఈ ఇయర్ వచ్చినవి. I hope మీకు కూడా ఈ గుమ్మడికాయలు నచ్చినాయి అనుకుంటున్నాను. సరే అయితే ఇంకా ఎన్ని రకాల పంకిన్స్ ఉన్నాయో, అలాగే ఎన్ని రకాల బొమ్మలు చేశారో పంకిన్స్తో, అవి కూడా చూసేద్దాం పదండి.
Branch line. When suddenly there was cause for alarm.
On. Charmander. Those in the know say that's the best way to go.
I hope మీకు ఈ pumpkin వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.